మీరు లాయర్లా, పోలీసులా, కుంఫు తెలిసిన వాళ్ళ, లేకుంటే కరాటే తెలిసిన వాళ్ళ, ఎందుకు ఇలా కొడుతున్నారు అని ఆ రౌడీలు నిలదీస్తూ ఉంటే, మేము కామన్ మ్యాన్, చట్టాలు లొసుగులు మొత్తం తెలిసిన, రూల్స్ తెలిసిన కామన్ మ్యాన్, ప్రశ్నించే హక్కు మాకు ఉంది అని కేదార్ అంటే, రోడ్డు మీదకి వచ్చే వరకే మేము కామన్ మ్యాన్, లేకపోతే అంతా వైలెన్సే. రికవరీ పద్ధతి మారాలి, లేకపోతే ఆ అమ్మాయికి అక్కనైనా నేను ఇంకో విధంగా మీకు బుద్ధి చెప్తాను అని దాత్రి వార్నింగ్ ఇస్తుంటే, ఇదిగోండి మీకు రావాల్సిన డబ్బుల్ని తీసుకోండి అని కేదార్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఆ వీధిలో ఉన్న ఒకతను అక్కడికి వచ్చి, ఆగు బాబు, ఈ వీధిలో మేమందరం కలిసి ఉంటున్నాము, ఇతని డబ్బులు మేమందరం తలా ఇంత వేసుకొని ఇస్తాము, మీరు ఇవ్వనవసరం లేదు అని, మీ డబ్బులు ఎంత, ఇరవై వేల, ఇదిగోండి ఇరవై వేలు తీసుకోండి అని అతను ఇచ్చి వెళ్తాడు. ఇక ఆ అమ్మాయి అయితే అక్క అంటూ దాత్రిని హక్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటే, రావైతే దాత్రి కేదార్కి దండం పెడుతూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటాడు. అక్క మీరు రాకపోయి ఉంటే ఈరోజు మా కుటుంబం మొత్తం చచ్చిపోయి ఉండేది, thanks అక్క అని ఆ అమ్మాయి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటే, చట్టాల్లో ఇన్ని రూల్స్ ఉన్నాయని మాకు కూడా తెలియదు బాబు, ఈరోజు మా కుటుంబాన్ని మీరు కాపాడారు అని అతను దండం పెడుతూ ఉంటారు. చూడండి, అప్పు అవసరానికి చేయొచ్చు కానీ అదే అలవాటు కాకూడదు, వీలైనంత త్వరగా అతని అప్పు తీర్చేయండి అని దాత్రి చెప్తుంది. ఇదిగోండి మీకు ఏదైనా అవసరం ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి అని కేదార్ కార్డు ఇస్తాడు. తర్వాత మీనన్ జేడి తనకి ఇంజెక్షన్ వేసిన విషయమే గుర్తు చేసుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే ఒకతను అక్కడికి వచ్చి, బాయ్ మన కన్సైన్మెంట్ డెలివరీ వచ్చేసింది బాయ్, ఆ పార్సెల్ని మనం డెలివరీ తీసుకోవాలి అని చెప్తూ ఉంటే, సరే వెంటనే సిటీలోకి ఆ పార్సెల్ వచ్చేలా చూడు అని మీనన్ చెప్తాడు. ఎలక్షన్స్ వల్ల సిటీ అంతా సెక్యూరిటీతో చాలా టైట్గా ఉంది బాయ్, మరి ఎలా తీసుకురావటం చాలా కష్టం అని అంటే యువరాజ్కి ఫోన్ చేసి తీసుకురమ్మని చెప్పని మీనన్ చెప్తాడు. అసలు అర్జెంటుగా ఇంద్రాని అప్పు తీర్చేయాలి, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని నిషి టెన్షన్ పడుతూ ఉంటే, మరి ఇంద్రాని దగ్గర ఎందుకు అప్పు తీసుకున్నావు అని యువరాజ్ తిడుతూ ఉంటాడు. అదే ఇంద్రాణిని తెలియక తీసుకున్నానని నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎందుకు నువ్వు అర్థం చేసుకోకుండా ఇలా ఇలా నన్ను దెప్పి పొడుస్తున్నావు, చెవిటోడి చెవిలో శంఖం ఊదినట్లు ఉంది నా పరిస్థితి అని నిషి అరుస్తూ ఉంటుంది. అప్పుడే మీనన్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉంటే యువరాజు ఎన్నిసార్లు ఫోన్ రింగ్ అయినా కూడా లిఫ్ట్ చేయడు. ఎవరు చేస్తున్నారు, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చు కదా అని నిషి అంటుంది. యువరాజ్ తీసే వరకు నువ్వు కాల్ చేస్తూనే ఉండు అని మీనన్ చెప్తాడు. ఇక యువరాజ్కి విసుగు వచ్చేసి ఆ బాయ్ చెప్పు బాయ్ అని మాట్లాడుతూ ఉంటే, ఏంటి ఈ మీనన్ అంటే భయం పోయిందా అని మీనన్ నిలదీస్తూ ఉంటాడు. అలాంటిదేం లేదు బాయ్ అని యువరాజ్ అంటే, అలాంటిది ఏదైనా ఉంటే ఏం జరుగుతుందో నీకు చాలా బాగా తెలుసులే, కానీ ఇప్పుడు ఒక పార్సెల్ అర్జెంటుగా నువ్వు సిటీలోకి తీసుకురావాలి అని మీనన్ చెప్తే, బాయ్ ఏముంది బాయ్ అందులో, నా వల్ల కాదు, ఇంట్లో నా పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుసు కదా అని యువరాజ్ అంటాడు. చూడు నువ్వు తీసుకురావాల్సింది ఆర్డీఎక్స్, మీ అక్క వెహికల్ అయితే ఎవరూ కూడా అడ్డు చెప్పరు, కాబట్టి నువ్వు వెళ్ళి తీరాల్సిందే అని మీనన్ చెప్తాడు.
బాయ్ ఒక్క మూడు నెలలు ఆగండి బాయ్, అప్పుడు నాకు ఇంట్లో గుర్తింపు వస్తుంది, కంపెనీ కూడా నా చేతికి వస్తుంది, అప్పుడు మీరు ఏం చేయమన్నా చేస్తాను, ఇప్పుడు మాత్రం నా వల్ల కాదు, ప్లీజ్ అర్థం చేసుకోండి బాయ్ అని యువరాజ్ బతిమలాడుతూ ఉంటే వెంటనే నిషిక ఫోన్ లాక్కొని, బాయ్ నేను యువరాజ్ వైఫ్ని నిషికని మాట్లాడుతున్నాను, మీరు చెప్పిన పని యువరాజ్ చేస్తాడు, ఒకవేళ యువరాజ్ చేయకపోతే ఆ పని నేను పూర్తి చేస్తాను అని నిషి చెప్తుంది. సరే నేను మళ్ళీ కాల్ చేస్తాను, ఎప్పుడు చేయాలో అప్పుడు చేసి చెప్తాను అని మీనన్ ఫోన్ పెట్టేస్తాడు. ఆ కన్సైన్మెంట్ని హైదరాబాద్కి వచ్చేలా చేయి, యువరాజు తనకు తగ్గ భార్యనే సెలెక్ట్ చేసుకున్నాడు అని మీనన్ చాలా నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. నిషి అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా? బాయ్తో డీల్ ఏంటి నీకు? తేడా వస్తే ప్రాణాలే పోతాయి అని యువరాజ్ అంటే, ఇంట్లో గుర్తింపు లేదు, కాలు కింద చెప్పులా ఈ బతుకు బతకడం కంటే చావటమే మేలు. మీనన్ చెప్పిన పని నువ్వు చేస్తావా లేకుంటే నన్ను చేయమంటావా, నువ్వే తేల్చుకో అని నిషి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. తర్వాత శ్రీవల్లి ముగ్గు వేస్తూ ఉంటే కేదార్ కోసం కాఫీ తీసుకొచ్చిన దాత్రి, కేదార్ ఏంటి ఎక్కడా కనిపించట్లేదే, కొంప తీసి పైన ఉన్నాడా ఏంటి అని వెతుక్కుంటూ బాల్కనీ దగ్గరికి వస్తుంది. కేదార్ పేపర్ కోసం వెయిట్ చేస్తూ ఇంకా రాలేదే అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి కేదార్ ఇక్కడేం చేస్తున్నావు అని దాత్రి అంటే, పేపర్లో యాడ్ ఇచ్చాం కదా దాత్రి, ఇంకా రాలేదు, అందుకే ఇలా ఎదురు చూస్తున్నాను అని కేదార్ అంటే, ఎదురు చూడాల్సింది నువ్వు కాదు కేదార్, నీ చెల్లెలో లేకుంటే తమ్ముడో ఆ యాడ్ చూడాలి, నీకోసం వెతుక్కుంటూ రావాలి. అలా అని నువ్వు భర్త కోసం ఎదురు చూస్తున్న భార్యలాగా ఇలా చూస్తున్నావేంటని దాత్రి అంటే, అంటే దాత్రి ఖచ్చితంగా వాళ్ళు చూస్తారనుకో, అయినా భార్యలు భర్త కోసం ఇలా ఎదురు చూస్తారా? నాకు నిజంగా తెలీదు దాత్రి, మనం ఇద్దరం ఎప్పుడు కలిసే ఉంటాం కాబట్టి నాకు తెలీదేమో. ఈసారి ముందు నువ్వు ఇంటికి వచ్చేసి నేను కాస్త లేటుగా వస్తాను, అప్పుడు నువ్వు ఎలా ఎదురు చూస్తావో నాకు తెలిసిపోతుంది కదా అని కేదార్ అంటాడు. సార్ గారు మాటలు బాగానే మాట్లాడుతున్నారే అని దాత్రి అంటుంటే వైజయంతి పూజ చేస్తూ, ఆ కేదార్ గాడి పీడ శ్రీవల్లి పీడ త్వరగా నాకు వదిలేలా చూడు తల్లి అని హారతి ఇస్తూ గంట కొడుతూ పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడే పేపర్ బాయ్ పేపర్ విసిరి పడేసి వెళ్ళటంతో శ్రీవల్లి ఆ పేపర్ జాగ్రత్తగా తీసుకురా, అది నాకు చాలా ఇంపార్టెంట్ అని కేదార్ పరుగులు పెడుతూ కిందికి వస్తుంటే, అసలు ఈ పేపర్లో అంత ఇంపార్టెంట్ ఏముంది అని శ్రీవల్లి పేపర్ తీసుకోబోతూ పొరపాటున కింద పడి అయ్యో అని లేస్తూ దెబ్బలు ఏమీ తగల్లేదు కాబట్టి పేపర్ ఓపెన్ చేసి చూస్తూ వస్తూ ఉంటుంది. అయితే సుహాసిని ఫోటోని తప్పించి మిగతా మొత్తం కూడా చూసుకుంటూ వస్తూ ఉంటుంది. కేదార్ చాలా స్పీడ్గా మెట్లు దిగుతూ కింద పడిపోతూ ఉంటాడు. కేదార్ జాగ్రత్త అని కౌశికి దాత్రి మరీ మరీ చెప్తూ ఉంటారు. ఎందుకు ఇంత తొందరపడుతున్నావు, దేనికోసం అని కౌశికి అడగటంతో పేపర్ తీసుకోవటం కోసమక్క అని కేదార్ చెప్తాడు.
పేపర్ కోసం అంత తొందర ఎందుకని కౌశికి అంటే అది ఎగ్జైట్మెంట్ వదిన యాడ్ ఇచ్చాడు అని దాత్రి చెప్పటంతో ఏం యాడని కౌశికి అంటుంది. అక్క నువ్వే చదువు అని కేదార్ పేపర్ చూపించటంతో నా పేరు కేదార్, ఇందులో ఉన్నది మా అమ్మ, మా అమ్మ కడుపుతో ఉన్నప్పుడు నా నుంచి విడిపోయింది, తనకి ఒక తమ్ముడో చెల్లెలో ఉండాలి, వాళ్ళు ఎవరైనా ఈ యాడ్ చూసిన వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి అని అందులో యాడ్ చదివిన కౌశికి నీకొక తోబుట్టువు ఉన్నారా అని ప్రశ్నిస్తూ ఉంటే అవునక్క ఈ విషయం నాకు కూడా ఈ మధ్య తెలిసింది అని కేదార్ చాలా సంతోషంగా చెప్తూ ఉంటే అప్పుడే వైజయంతి హారతి ప్లేటుతో అక్కడికి వచ్చి షాకింగ్గా వింటూ ఉంటే ఈవిడేంటి ఆ వార్త విని ఇలా కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా అలా నిల్చుండిపోయింది, ఉందా పోయిందా అని నిషి వైజయంతి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటే వైజయంతి వణికిపోతూ ఉంటుంది. గట్టి పిండమేలే అంత తేలిగ్గా ఎలా పోతుంది అని నిషి అనుకుంటూ ఉంటుంది. అవునొదినా, మాకు కూడా నమ్మటానికి చాలా సమయం పట్టింది. మేము ఆదిత్యపురం ఒక పని మీద వెళ్ళినప్పుడు అక్కడ మేనేజర్ ఈ విషయాలన్నీ చెప్పారని అక్కడ జరిగిన సంఘటనలు మేనేజర్ చెప్పిన విషయాలన్నింటినీ దాత్రి వివరిస్తూ ఉంటుంది. అన్నయ్య ఈ యాడ్ చూసి వాళ్ళు నీకు ఫోన్ చేస్తే నువ్వు సంతోషంగా ఉండొచ్చు కదా, మీరంతా కలిసి ఉంటారు కదా అని శ్రీవల్లి అంటే అవునని కేదార్ అంటాడు. అంటే మా ఆయన కంటే ముందుగా ఈ కేదారు ఇంకొకరు కూడా ఇద్దరు ఉన్నారా, ఇక వీళ్ళిద్దరు కలిస్తే ఇంకేమైనా ఉందా, మా బ్రతుకు కుక్క బతుకైపోతుంది అని నిషి అనుకుంటూ ఉంటుంది. మరి అలా వాళ్ళు ప్రాణాలతో ఉంటే మీకోసం వెతికి ఉంటారు కదా అని కౌశిక్ అంటే వాళ్ళకు కూడా నిజం తెలిసి ఉండకపోవచ్చాక, నాలాగే వాళ్ళు కూడా ఎక్కడో బ్రతుకుతూ ఉండొచ్చు, అయినా నా చెల్లెలో తమ్ముడో నా చుట్టుపక్కలే ఉన్నారనిపిస్తోంది, ఖచ్చితంగా మేము కలుసుకుంటామక్క, ఆ నమ్మకం మాకు ఉంది అని కేదార్ చెప్తుంటే అవునని దాత్రి చెప్తుంది. ఒకవేళ అదే కనుక జరిగితే మీకేమో సంతోషం, బాబాయ్ ఏమో అందరి ముందు దోషిగా నిలబడాల్సి వస్తుంది, అది నాకు చాలా బాధనిస్తుంది అని కౌశికి స్వార్థంగా ఆలోచిస్తూ ఉంటుంది. నీ కళ్ళ ముందరే ఉందిరా బాబు, ఇప్పుడు ఈ విషయం అస్సలు తెలియకూడదు అని వైజయంతి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అన్నయ్య ఒకసారి ఆ పేపర్ ఇస్తావా, మీ అమ్మగారి ఫోటోని చూస్తానని శ్రీవల్లి అనడంతో ఇదిగోనని కేదార్ ఇవ్వటం శ్రీవల్లి చూస్తూ ఉంటుంది. అప్పుడే వైజయంతి హారతి ప్లేట్ని కింద పడేయటంతో ఏమైంది, ఎందుకలా హారతి ప్లేట్ని కింద పడేశారు అని అందరూ అడుగుతూ ఉంటారు. ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావని శ్రీవల్లి అడుగుతూ ఉంటే అప్పుడే వైజయంతి అమ్మి శ్రీవల్లి ఒకసారి ఆ పేపర్ ఇవ్వు అని సుహాసిని ఫోటో కాలిపోయేలా హారతి ఆర్పుతున్నట్లు నటిస్తూ ఫోటోని కాల్చివేస్తుంది. ఏమైంది పిన్ని, ఎందుకు నువ్వు ఆ ఫోటోని అలా కాల్చేసావు, పేపర్ని ఎందుకు కాల్చేసావు అని కౌశికి అడుగుతూ ఉంటే అవునమ్మా ఏమైంది అని శ్రీవల్లి అంటుంది. అంటే ఇంట్లో ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూ ఉంది కదా, నా మనసు మనసులో లేదు, ఏం చేస్తున్నానో నాకే అర్థం కావటం లేదు. అమ్మి జగదాత్రి ఇదిగో ఈ మొత్తం కూడా క్లీన్ చేసేసి ఫోటో కాలిపోయిందే అంటూ వైజయంతి సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.